Hi friends, welcome back to Padala Podarillu నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం ఎనభై ఎనిమిదవ భాగం. అసలే నీకు మేనత్త కూతురు, మీ నాన్నకి తనంటే చాలా ఇష్టం. ఇక అటు ఇటు అయితే కావ్యని ఫిక్స్ చేసేస్తారు నీకు, అర్థమవుతుందా? ఏం చేసినా త్వరగా చేయి విక్రమ్, ఇది నీ ఫ్రెండ్గా చెప్పట్లేదు, ప్రణయ్కి అన్నయ్యగా చెప్తున్నానని సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు ప్రతాప్. ఓకే బావా, ఇక ఆ పని మీదే ఉంటాను అని ప్రతాప్కి చెప్పి రూమ్లోకి వెళ్తాడు విక్రమ్. అప్పటికే హాయిగా నిద్రపోతుంది ప్రణయ. నిద్రలో ముద్దుగా ఉన్న ప్రణయని చూస్తూ తన పక్కనే అడ్జస్ట్ అయ్యి ఆమె నుదుటి మీద అంటీ అంటనట్టు చిరుముద్దిచ్చి, నిన్ను దూరం చేసుకోను నేను, నువ్వు నాకు కావాలిరా, నీకోసం ఏదైనా చేస్తాను, నన్ను నమ్ము అని మాట్లాడుతూ ఒక సైడ్కి తిరిగి పడుకుని వెలికిలా పడుకుని ప్రణయ్ని చూస్తూ నిద్రపోతాడు విక్రమ్. నెక్స్ట్ మార్నింగ్ సుధాగారు స్పృహలోకి రావడంతో డాక్టర్ విహాన్ చెక్ చేసి ఈవినింగ్ కూడా మరోసారి చెక్ చేశాక రేపు మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తామని చెప్పి ముభావంగా వెళ్ళిపోతాడు అక్కడి నుండి. విహాన్ అలా ఉండడం ప్రణయ్కి తెలుస్తున్నా తల్లి స్పృహలోకి వచ్చిందన్న సంతోషంలో పెద్దగా పట్టించుకోదు. పైగా అంత పరిచయం కూడా లేకపోవడంతో నార్మల్గా ఉండిపోతుంది ప్రణయ. ప్రణయ ఆనందానికి హద్దులు లేవు. అప్పటికే విక్రమ్ వెళ్ళిపోయి ఉండడంతో అతనికి కాల్ చేసి విషయం విదని తన సంతోషాన్ని పంచుకుంటుంది. అలా వరుసగా సుగుణకి ప్రతాప్కి తనే కాల్ చేసి విషయం చెప్పి కాసేపు మాట్లాడి సుధాగారి దగ్గరకు వస్తుంది ప్రణయ. ప్రణయ వెళ్ళగానే అక్కడే ఉన్న నర్సు ప్రణయని చూసి చిన్నగా నవ్వుతూ, మొత్తానికి మీ అమ్మగారిని కాపాడుకున్నారు మేడం. నేను మొదటి రోజు మిమ్మల్ని చూసినప్పుడు మీ మానసిక పరిస్థితిని అంచనా వేయలేకపోయాను. మీరు పైకి కనిపించేంత పిరికి వాళ్ళైతే కాదు. మీ గుండె ధైర్యమే మీ అమ్మగారికి ఆయువు పోస్తుంది. ఇంకా ఎటువంటి దిగులు మనసులో పెట్టుకోకుండా మీ అమ్మగారిని జాగ్రత్తగా చూసుకుంటూ సంతోషంగా ఉండండి మేడం అంటుంది నర్సు. ఇదంతా వింటున్న సుధాగారి కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఎప్పుడు సరదాగా చిన్నపిల్లలా అల్లరి చేసే ప్రణయ తన పక్కన లేకుండా ఇన్ని రోజులు తనని ఇలాంటి పరిస్థితుల్లో పెట్టుకుని ఎలా గడిపిందో తలుచుకుంటూనే ఆమె అమ్మ మనసు తల్లడిల్లిపోతుంది. నర్సు చూస్తున్న ప్రణయ చేతిని పట్టుకుంటారు ఆవిడ. తల్లి చేతి స్పర్శ తగలగానే కళ్ళ నిండా నీళ్లతో తల్లిని చూస్తూ ఆమె చేతిని చెంపలకు రాసుకుంటూ ఆ అమ్మా అంటూ జీరబోయిన గొంతుతో పిలుస్తుంది ప్రణయ. చెంపలపై కారిన కన్నీటిని తుడుస్తూ, ఎలా ఎలా ఉన్నావు తల్లి? నిన్ను నేను మళ్ళీ చూస్తాను అనుకోలేదు తెలుసా?
నేను లేకుండా నువ్వు ఎలా ఉండగలవు అనే దిగులే నాకు నేను మళ్ళీ చూడగలిలా చేసింది అంటూ ఒకరినొకరు ఓదార్చుకుంటున్నారు. అక్కడే ఉండి ఇదంతా చూస్తున్న నర్సు, ఇంకా ఎందుకు మేడం ఈ ఏడుపులు, మీ అమ్మగారు క్షేమంగా ఉన్నారుగా, సంతోషంగా ఉండాలి మీరు, ఇలా ఏడుస్తూ ఉంటే మీ అమ్మగారు కంగారు పడిపోతారు, సర్జరీ జరిగిందిగా, ఆమె బలమైన ఎమోషన్స్ని క్యారీ చేయలేరు, సో మీ అమ్మగారిని స్ట్రెస్ ఫ్రీగా ఉండేలా చూసుకోవాల్సిన బాధ్యత మీది ఇక మీద అంటూ తన పని అయిపోవడంతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది నర్సు. ఇంకా ప్రణయ్ కూడా ఏడవడం ఆపేసి ఇదివరకటిలా మారిపోతూ, నువ్వు త్వరగా కోలుకుని నాకు ఇష్టమైనవన్నీ చేసి పెట్టమ్మా, నీ చేతి వంట తినక చూడు అంటూ తన చేతిలోని చూపుతూ, ఎలా చిక్కిపోయానో చూ, బొద్దుగా ముద్దుగా ఉండే నేను ఎలా తోటకూర కాడలా అయిపోయానో, నువ్వు నీకోసం కాకున్నా నా కోసమైనా నేను చెప్పినట్టు విని త్వరగా కోలుకో, అర్థమవుతుందా my dear Mataji అంటూ తలని ఢీకొట్టడానికి తన తలని కిందకు తెచ్చి సర్జరీ జరిగిన దానికి గుర్తుగా ఉన్న కట్టును చూసి వెనక్కి తగ్గుతుంది ప్రణయ. ప్రణయ్ చెప్తున్నదే నిజమే అయినా తను లేకుంటే ఉండలేదు అనుకున్న కూతురు ఇప్పుడు తనకే ధైర్యం నోరు పోస్తుంటే ఒకలాంటి గర్వపు నవ్వు ఆమె పెదాలపై చేరుతుంది. ఇంతలో ప్రణయ, ఇక ఇప్పటికే చాలా మాట్లాడేశానమా, నీతో ఇంకా మాట్లాడాల్సినవన్నీ చాలా ఉన్నాయి, కానీ అవన్నీ ఇప్పుడే కాదు, నిదానంగా ఒక్కొక్కటి బయటికి తీస్తాను, సరేనా? ఇక నువ్వు దేని గురించి ఆలోచించకుండా హ్యాపీగా రెస్ట్ తీసుకో అమ్మా, నేను బయట కూర్చుంటాను అని తల్లి చేతిని విడిచిపెట్టి వచ్చేస్తుంది. కూతురి మాటలకి పొంగిపోతూ కళ్ళు మూసుకుంటారు సుధాకర నిశ్చింతగా. ఆఫ్టర్నూన్ విక్రమ్కి ఫోన్ చేస్తుంది ప్రణయ. అతను లిఫ్ట్ చేయగానే, సార్ ఇవాళ హాస్పిటల్కి రాకండి అంటుంది. ఏదో వర్క్లో ఉన్న విక్రమ్ ఒక్కసారిగా, వాట్, ఏమైందిరా, ఎందుకు రావద్దంటున్నావు అని చాలా టెన్షన్గా అడుగుతాడు. సార్ సార్ మీరు టెన్షన్ పడకండి, నేను ఇంటికి వెళ్తున్నాను, రేపు అమ్మని డిశ్చార్జ్ చేస్తారన్నారుగా, నేను ఇంటికి వెళ్ళి వన్ వీక్ అవుతుంది దాదాపు, ఇంట్లో మనిషి లేక దుమ్ము కొట్టుకుపోయి ఉంటుంది అంతా, అందుకే ముందుగా నేను వెళ్ళి అంతా క్లీన్ చేయాలి అనుకుంటున్నాను, అమ్మకి డస్ట్ ప్రాబ్లం ఉండకుండా, అందుకే మిమ్మల్ని రావద్దు అంటున్నానంటుంది తాపీగా. హమ్, అంతా ముందే డిసైడ్ చేసుకున్నావు అయితే సరేలే, ఏం చేస్తాం, అలవాటు పడిన ప్రాణం ఎలా ఉంటుందో ఏంటో ఇవాళ. హుప్స్, సరే అయితే లంచ్ చేసావా మరి అని ఒకరినొకరు అడగగానే ప్రణయ విక్రమ్తో, ఇంటికి వెళ్తున్నాను సార్, మధ్యలో ఎక్కడైనా తినేస్తాను, లేదు ఇంటికి ఆర్డర్ చేసుకుంటాను, మీరు కూడా తినేయండి మరి టైంకి అని చెప్పేసి కాల్ కట్ చేస్తుంది ప్రణయ. ప్రణయ సుధాగారికి ఒక మాట చెప్పి అలాగే నర్స్కి మరీ మరీ చెప్పి ఇంటికి స్టార్ట్ అవుతుంది.
ఇంటికొచ్చి తలుపు తీయగానే ఘాటైన వాసన ముక్కుకు చేరుతుంది. చేరిన సెకండ్స్కి తుమ్ములు స్టార్ట్ అవుతాయి ప్రణయ్కి. ఇక తప్పదు గనక ఒక్కొక్క ప్లేస్ క్లీన్ చేస్తూ బెడ్షీట్స్ అన్నీ నీళ్ళలో పెట్టేస్తుంది. రెండు బెడ్రూమ్స్, కిచెను, హాలు, బయట చిన్న ఖాళీ ప్లేసు, ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి నీట్గా క్లీన్ చేసి బట్టలన్నీ ఉతికేసి అంతా ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకుని తృప్తిగా అనిపించగానే మనసుకి హాయిగా అనిపించడంతో చిన్నగా నవ్వుకొని డోర్ లాక్ చేసుకుని తన బెడ్ మీద వాలిపోతుంది ప్రణయ. బాగా కష్టపడడం వల్లనేమో చిరు చెమటలు పట్టి ఉండడం వల్ల ఫ్యాన్ గాలికి చల్లగా మేనికి తగలగానే హాయిగా నిద్రపోతుంది. విక్రమ్కి తింటాను అని చెప్పింది కానీ బాడీ బాగా అలసిపోవడంతో ఆకలి మాయమైంది. నైట్ సెవెన్ థర్టీకి ఫోన్ చేస్తాడు విక్రమ్ ఇంటి నుండి. ఇంకా నిద్రపోతున్న ప్రణయ నంబర్ కూడా చూడకుండా లిఫ్ట్ చేసి బద్ధకంగా హలో అంటుంది. ఆ మాట ఎక్కడో నూతిలో నుండి వస్తున్నట్టు అనిపిస్తుంది విక్రమ్కి. కనురెప్పలు రెండు ముడిపడతాయి ఆటోమేటిక్గా. ప్రణయ, are you okay అని అడుగుతాడు విక్రమ్ బేస్ వాయిస్లో. విక్రమ్ వాయిస్ గుర్తుపట్టిన ప్రణయ హా సార్ అంటుంది చిన్నగా. ఏమైంది, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు అసలు అంటూ వరుస పెట్టి అడుగుతాడు విక్రమ్. ఇంట్లోనే ఉన్నాను సార్, నిద్రపోతున్నా అంటూ పళ్ళన్నీ కనిపించేలా హిహి అని నిద్రమత్తులోనే చెప్తుంది. ఏంటి నిద్రపోతున్నావా? అది ఇప్పుడు టైం ఎంతైందో చూసావా? నిజం చెప్పు, ఆఫ్టర్నూన్ తిన్నావా అసలు అంటూ ఐబ్రో రైస్ చేస్తాడు విక్రమ్. వాళ్ళిద్దరూ ఫోన్లో మాట్లాడుకుంటున్నారు. మనం వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని ఊహించుకోవాలి బుడ్డీస్. తిన్నాను సార్ అంటూ ఏమాత్రం తడుముకోకుండా అబద్ధం చెప్పేస్తుంది ప్రణయ. విక్రమ్కి విషయం అర్థం అవడంతో గాఢంగా ఊపిరి పీల్చుకొని సరే అయితే ఇక ఉంటానని ఫోన్ పెట్టేస్తాడు ఏం మాట్లాడకుండా. ఫోన్ కట్ అవడంతో ఉసూరమంటూ బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటుంది ప్రణయ. వెంటనే హా అంటూ చిన్నగా మూలుగోటి బయటకు వస్తుంది తన నోటి నుండి. అమ్మో, ఇదేంటి ఇలా నొప్పులు పెడుతున్నాయి, ఒక్క రోజుకే ఇలా అయిపోయానే. పాపం అమ్మ రోజు ప్రతిదీ క్లీన్ చేసి ఇంటిని అద్దంలా మెరిపించేది, ఎంత కష్టపడేదో కదా అని ఆలోచిస్తూ ఇలానే ఉంటే ఇంకా ఎక్కువ అవుతాయి అని నైట్ డ్రెస్ ఒకటి తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. వేడివేడి నీటితో స్నానం చేసేసరికి కొత్త ఉత్సాహం వరకలు వేస్తుంది ప్రస్తుతానికి. వాష్రూమ్ నుండి బయటికి రాగానే ఫ్యాన్ గాలికి కూర్చొని జుట్టంతా చక్కగా దువ్వి నీట్గా అల్లి ముడిపెట్టేస్తుంది పైకి. పొట్టలో ఎలుకలు పరిగెడుతున్న ఫీలింగ్ కలగడంతో చేసుకుని తినే ఓపిక లేక ఆర్డర్ ఇవ్వడానికి బద్ధకమయ్యి అలా గోడకి జారబడి ఫోన్లో ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి వీడియోస్ చూస్తుంది తాపీగా.
విహాన్ హాస్పిటల్లో చెకప్కి వస్తున్నాడు. సుధా గారికి సర్జరీ చేసిన తర్వాత రోజునే మరో పదేళ్ల పిల్లాడికి సర్జరీ చేయడంతో ఇక తను ఇండియా వచ్చిన పని అయిపోవడంతో ఇక రిటర్న్ అవ్వాల్సిన టైం వచ్చేసింది. ప్రణయ్ని చూసి తనతో మాట్లాడాలని కొంచెం ముందుగానే వస్తాడు హాస్పిటల్కి. మరో పేషెంట్ని చెక్ చేసి ఇంకేం ప్రాబ్లం లేదు అని వాళ్ళతో మాట్లాడి సుధాగారి దగ్గరికి వస్తున్నాడు విహాన్. ఎందుకో గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది. అడుగులు ముందులు పడడం లేదు. లైట్గా చెమటలు కూడా పడుతున్నాయి. వాటిని తుడుచుకుంటూనే ఐసీయూలోకి ఎంటర్ అవుతాడు. బయట చైర్స్లో ఎవరూ కనిపించకపోవడంతో. Tag your lovely comment buddies. Pranaya Sangamam కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో మదిని దోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.